ఒక్కటి తీసుకొచ్చి ఆ యొక్క సేవకుడికి ఇవ్వగానే ఆయన ఏం చేశాడంట, ఆ యొక్క నీళ్ళన్నింటినీ, ఎన్ని కుండలు ఉన్నాయో ఆ కుండలన్నింటిలో నీళ్లు నింపి అది ఉంచు, అలాగే ఆ పిండి యొక్క గంపను కూడా అలా ఉంచని వాటి మీద ప్రార్థన చేయగానే అవన్నీ నూనెగా మారిపోయినాయి. ఆ యొక్క ఆ పిండి కూడా తరగట్లేదంట. ఎంత చేసుకున్నా, అంటే ఎన్ని సంవత్సరాల పాటు వర్షం పడలేదో ఆ వర్షం పడిన రోజులు కూడా వాళ్ళు ఎలా ఉన్నారంట, హ్యాపీగా ఆహారం సమృద్ధిగా అలాగున్నారు. ఆ ఊర్లో ఎవ్వరు కూడా తినడానికి తిండి కూడా లేదంట. ఎందుకనంటే ప్రాంతం అంతా ఎండిపోయింది, ప్రాంతం అంతా కూడా ఆ ఆకలితో అలమటిస్తున్నారు. అయినప్పటికీ దేవుని భయం కలిగిన ఆ విధవరాలు ఏం చేసింది, తను తనకు కుమారుడు సమృద్ధిగా హ్యాపీగా వాళ్ళు తిన్నారంట. అంటే ఈ లోకంలో ఆ దేవుని నమ్ముకున్న బిడ్డలు ఎలాగుంటారంటే, ఏదైనా ఆపద లేకపోతే ఏదైనా ప్రమాదం వస్తే, లేకపోతే ఏదైనా మనకి అప్పులుంటే ఏమైపోతారో తెలుసా? ఏ విశ్వాసం ఉండదు, ఏ దారి ఉండదు. వాళ్ళకి ఏమైపోతుందో తెలుసా? ఇక నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతే బాగుంటది అని అనుకుంటా. అలా అన్యులు చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ మన క్రైస్తవులంగా మనం ఏం ఆలోచించాలో తెలుసా? ఏది జరిగినా, ఎలాగున్నా మన పరిస్థితులు, మన పక్షాన దేవుడు ఉన్నా, మన ధైర్యం ఆయనే. ఆయనే మనకి అనేకమైన సమృద్ధిగా మనకు అనుగ్రహించగలడు ప్రేమ దేవుని బిడ్డ. కాబట్టి ఆ ధైర్యం అనేది అన్యులకు కూడా లేకపోవచ్చు, కానీ దేవుని బిడ్డలుగా మనకి ఆ ధైర్యం ఉంటది. కాబట్టి మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుడు మనకి సహాయాన్ని అందిస్తాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు కూడా ఎలా ఉండాలంట? విధవరాలులాగా నువ్వు ఉండాలి. దేవుడు ఆమె దగ్గరికి ఎందుకు పంపించాడు? దేవుడు ఆమె దగ్గరికి ఎందుకు పంపించాడు? ఆమెకి ఇచ్చే మనసు ఉంది. అది చచ్చిపోదాం, అది తిని చచ్చిపోదాం అనుకున్న టైంలో కూడా దాంట్లో తీసుకొంత ఇచ్చింది. కాబట్టి ఏం చేశారంట, వర్షం పడే అంత వరకు కూడా అన్ని సంవత్సరాలు కూడా అందరు ఇబ్బందులు పడుతున్నా, అందరు కూడా చచ్చిపోతున్న ఆకలికి దేవుడు ఆ విధవరాలు తన కొడుకుని దేవుడు మంచిగా సమృద్ధిగా వారిని క్షేమంగా ఉంచాడు. హల్లెలూయా. ఈరోజు మనం కూడా దేవునికి ఇచ్చే మనసు ఉండాలి. అలాగే దేవునికి మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇచ్చేవారిలాగా మనం ఉండాలి. ఆ విధవరాలు అలాగే దేవుని సేవకునికి పోగానే దేవుడు నిజంగా ఆ కుటుంబంలో సమృద్ధిని ఇచ్చాడు. మన ఇరుగు పొరుగు వాళ్ళు మనం చూసి ఏమనుకోవాలి తెలుసా? అరే వీడు దేవుళ్ళకి వచ్చిన తర్వాత ఆశీర్వదించబడ్డాడు, దేవుళ్ళకి వచ్చిన తర్వాత మారాడు, దేవుళ్ళకి వచ్చిన తర్వాత అంచెలంచెలుగా స్టెప్ బై స్టెప్ వాళ్ళు ఎదుగుతున్నారు అనే మాట మనం వినాలి. అలా ఉంటేనే దేవుని గొప్పతనం మనలో ఉంటుంది. మనం ఇంకా యథాతథంగా ఇంకా మన అప్పులైతే అప్పుల్లోకి కూరుకుపోతా ఉండటం అది కరెక్ట్ కాదు.
దేవుళ్ళు వస్తున్నాం, దేవుళ్ళు పర్ఫెక్ట్ గా మనం ఉంటున్నామంటే ఏమైపోవాలంట? అంచెలంచెలు ఎదుగుతా ఒకరికి ఇచ్చే వారిలాగా మనం దేవుడు చేయాలి. అటు విధంగా మనం ఎదగాలి ప్రేమ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి విధవరాలు ఇచ్చింది ఇవ్వటం కాబట్టే ఆమె అనేక మందికి ఇచ్చే వారిలాగా దేవుడు ఆమెని చేశాడు. నిజంగా ఆ పిండి తరగలేదంట, అలాగే ఆ యొక్క నూనె కూడా.